Welcome to Swatantra Focus. నేను సుమిత. ఈ నెల ఇరవై ఒకటిన ఢిల్లీలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం జరగనుంది. రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికల తర్వాత చాలా కాలం కాంగ్రెస్ పార్టీలో నిస్తేజం అలుముకుంది. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ మళ్లీ లేచి నిలబడింది. తెలంగాణలోనూ విజయం సాధించింది. అయితే ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ ఎన్నికల్లో హస్తం పార్టీ ఓటమి పాలైంది. హిందీ బెల్ట్లో కాంగ్రెస్ ఓటమికి కారణాలేంటి? ఉత్తరాదిన హస్తం పార్టీ గ్రాఫ్ ఎందుకు పడిపోయింది? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ తీవ్ర నిరాశలో కూరుకుపోయింది. లోక్సభ ఎన్నికల్లో ఓటమి బాధ్యత వహిస్తూ రాహుల్ గాంధీ అకస్మాత్తుగా కాడి కింద పడేశారు. అప్పటి నుంచి అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ పరిస్థితి దారుణంగా తయారైంది. రెండు వేల ఇరవై రెండులో అప్పటి వరకు అధికారంలో ఉన్న పంజాబ్ను కూడా చేజార్చుకుంది.
ప్రస్తుత కాంగ్రెస్ రాజకీయాలను కర్ణాటక ఎన్నికలకు ముందు, కర్ణాటక ఎన్నికల తరువాతగా విభజించవచ్చు. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలను జాతీయ రాజకీయాల్లో గేమ్ చేంజర్గా చెప్పుకోవచ్చు. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అనూహ్య విజయం సాధించింది. కర్ణాటక విజయంతో కాంగ్రెస్ పార్టీలో జోష్ పెరిగింది. భారతీయ జనతా పార్టీని కసితీరా ఓడించారు కన్నడ ఓటర్లు. కర్ణాటక ఎన్నికలు దేశ రాజకీయాలను మలుపు తిప్పాయి. గ్రాండ్ ఓల్డ్ పార్టీగా పేరున్న కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కర్ణాటక ఎన్నికల ఫలితాలొచ్చే వరకు ఏమాత్రం బాగాలేదు. కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు తీవ్ర నిరాశ, నిస్పృహల్లో కూరుకుపోయి ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ట్రబుల్ షూటర్గా పేరున్న గులాం నబీ ఆజాద్ సహా అనేక మంది ప్రముఖులు, పలు రాష్ట్రాల్లో పీసీసీ అధ్యక్షులుగా పనిచేసిన హేమా హేమీ లాంటి నేతలు పార్టీకి గుడ్ బై కొట్టారు. బీజేపీ సహా అనేక ఇతర పార్టీలోకి జంప్ చేశారు.
రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పార్టీ ఓటమికి బాధ్యత వహిస్తూ రాహుల్ గాంధీ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. అకస్మాత్తుగా కాడి కింద పడేశారు. దీంతో కాంగ్రెస్ శిబిరంలో ఆందోళన నెలకొంది. రాహుల్ గాంధీని సముదాయించడానికి అనేక మంది సీనియర్ నేతలు ప్రయత్నాలు చేశారు. అయినా రాహుల్ ససేమీరా అన్నారు. మనసు మార్చుకునేది లేదని కుండబద్దలు కొట్టారు. మరోసారి కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టే ముచ్చటే లేదని తెగేసి చెప్పారు. కుమారుడు రాహుల్ గాంధీ చేసిన పనికి సోనియా గాంధీ కలత చెందినట్లు వార్తలందాయి. ఒక దశలో రాహుల్ను బుజ్జగించడానికి ఆమె విఫలయత్నాలు చేసినట్లు ఢిల్లీ పొలిటికల్ సర్కిల్ టాక్. ఇందులో వాస్తవాల సంగతి ఎలాగున్నా రాహుల్ గాంధీ అయితే మెట్టు దిగలేదు. దీంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో సోనియానే రంగంలోకి దిగారు. ఇటు వయోభారం, అటు అనారోగ్య సమస్యల మధ్య కాంగ్రెస్ పార్టీ తాత్కాలిక అధ్యక్షురాలిగా సోనియాగాంధీ బాధ్యతలు తీసుకున్నారు. మల్లికార్జున ఖర్గే ఏఐసీసీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలను సోనియాగాంధీయే చూశారు. కాంగ్రెస్ అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన పార్టీ వ్యవహారాల్లో రాహుల్ పెత్తనమే కొనసాగిందంటారు రాజకీయ పరిశీలకులు. రాహుల్ గాంధీకి తెలియకుండా సోనియా ఏ చిన్న నిర్ణయం కూడా తీసుకునేవారు కాదట. అధికారికంగా అధ్యక్షుడు కాకపోయినప్పటికీ కాంగ్రెస్ వ్యవహారాల్లో తెరవెనుక అన్నింటిలోనూ రాహుల్ జోక్యం ఉండేదంటారు రాజకీయ విశ్లేషకులు. కాంగ్రెస్ పరిస్థితి ఆగమాగంగా ఉన్న సమయంలో పంజాబ్ అసెంబ్లీ ఎన్నికలొచ్చాయి. రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లో పంజాబ్ను కూడా కాంగ్రెస్ చేజార్చుకుంది. రాహుల్ గాంధీ ఏరి కోరి తీసుకువచ్చి పీసీసీ పీఠం అప్పగించిన క్రికెటర్ నవజోత్ సింగ్ సిద్ధూ పంజాబ్ కాంగ్రెస్లో చిచ్చు పెట్టాడంటారు రాజకీయ పరిశీలకులు. అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కెప్టెన్ అమరీందర్ సింగ్తో ప్రతినిత్యం పేచీలు పడి సిద్ధూ కాంగ్రెస్ పరువు తీశాడంటారు రాజకీయ పండితులు.
పంజాబ్ ఒక్కటే కాదు, అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ పరిస్థితి దారుణంగా తయారైంది. ఈ విషయాలన్నీ కాంగ్రెస్ అగ్రనాయకత్వానికి తెలియనివి కాదు. అయితే పరిస్థితి చక్కదిద్దడానికి కాంగ్రెస్ అధిష్టానం ఏమాత్రం చొరవ చూపలేదు. ముఖ్యంగా గుజరాత్లో కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలు గందరగోళంలో పడ్డా వాటిని చక్కదిద్దడానికి అధిష్టానం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఒక దశలో గుజరాత్ పీసీసీకి డెబ్బై ఐదు మంది ప్రధాన కార్యదర్శులు, ఇరవై ఐదు మంది ఉపాధ్యక్షులతో ఒక జంబో టీంను ఏర్పాటు చేసి హైకమాండ్ చేతులు దులుపుకుంది. గుజరాత్ ఒక్కటే కాదు, అనేక ఇతర రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. గ్రాండ్ ఓల్డ్ పార్టీ అసలు వర్కింగ్ కమిటీ సమావేశాలు ఎప్పుడు నిర్వహిస్తుందో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. దీంతో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశాలు నిర్వహించాలని అసమ్మతి గళాలకు వేదికగా నిలిచిన జీ ట్వంటీ త్రీ బ్యాచ్ ఒత్తిడి చేసింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పదహారున కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం జరిగింది. పార్టీ సీనియర్ల డిమాండ్ మేరకు ఈ సమావేశంలో ఏఐసీసీ అధ్యక్ష పదవికి తేదీలను ఖరారు చేసింది.
స్వతంత్ర ఫోకస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.